Hi, hello, నమస్తే, welcome to LP news. నేను తరి రాజశేఖర్.
విద్యుత్ షాక్ తో ఐదు బర్రెలు మృతి, విద్యుత్ అధికారుల నిర్లక్ష్యమే అంటున్న స్థానికులు. కోరుట్ల పట్టణంలో విద్యుత్ షాక్ తగిలి ఐదు బర్రెలు మృతి చెందాయి. స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం జగిత్యాల జిల్లా కోరుట్ల పట్టణంలోని వెంకటసాయి నగర్లో విద్యుత్ ట్రాన్స్ఫార్మర్ వద్ద చుట్టుప్రక్కల ఎలాంటి సేఫ్టీ లేనందున అక్కడే ఉన్న పచ్చిగడ్డిని చూసి మూగ జీవాలైనటువంటి బర్రెలు గడ్డిని మేసేందుకు ట్రాన్స్ఫార్మర్ వద్దకు వెళ్లే క్రమంలో ప్రమాదవశాత్తు బర్రెలకు కరెంటు తీగ తగిలి కరెంట్ షాక్తో ఐదు బర్రెలు అక్కడికక్కడే మృతి చెందాయని స్థానికులు తెలిపారు. విద్యుత్ అధికారుల నిర్లక్ష్యం కారణంగానే ఐదు బర్రెలు మృతి చెందాయని, అలాగే గతంలో పట్టణంలోని ఓ వినాయక విగ్రహ తయారీ కేంద్రం వద్ద కొందరి వ్యక్తులకు కరెంట్ షాక్ తగిలి మరణించిన విషయం తెలిసిందే. విద్యుత్ అధికారుల నిర్లక్ష్యంపై స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. బర్రెలు ఎవరివి అనేవి పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.